సముద్రం లోతులో అసలు ఏముంది? అవును, సముద్రం లోతులో అసలు ఏముంది తెలియకపోతే చిన్న టూర్కి వెళ్ళి వద్దురు రండి. నెంబర్ 1, మీరు 200 మీటర్స్ లోతుకు వెళ్ళారనుకో, దాన్నే సన్లైట్ జోన్ అంటారు. అక్కడ డాల్ఫిన్స్, తాబేళ్లాంటి జీవులు కనిపిస్తాయి. ఇక్కడ ఓషన్ చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. ఇక్కడ టెంపరేచర్ 30 డిగ్రీస్ దాకా ఉంటుంది అండ్ ప్రెషర్ అంతగా ఏముండదు. నెంబర్ 2, అక్కడ నుంచి 2000 మీటర్ల లోతుకు వెళ్ళారనుకోండి, దాన్నే ట్విలైట్ జోన్ అంటారు. అక్కడ 5 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది, ప్రెషర్ ఒకసారిగా ఇంక్రీజ్ అయిపోతుంది. ఇక్కడ మీకు మెరిసే జీవులు కనిపిస్తాయి, లైక్ జెల్లీ ఫిష్, స్వాడ్ ఫిష్ లాంటివి. వాటికి హాయ్ చెప్పి అక్కడ నుంచి 4000 మీటర్ల లోతుకు వెళ్ళారనుకోండి, ఇదే నెంబర్ 3, దాన్నే మిడ్ నైట్ జోన్ అంటారు. అక్కడ 4 డిగ్రీల టెంపరేచర్ అండ్ 380 రెట్లు ప్రెషర్ ఉంటుంది. వెళ్లేదారిలో 3800 మీటర్ల దగ్గర టైటానిక్ షిప్ కనిపిస్తుంది. అలా ముందుకు వెళ్ళారనుకోండి, angler fish, giant squid, vampire squid లాంటి జీవులు కనిపిస్తాయి. వాటికి ఏమనకుండా అక్కడ నుంచి 6000 మీటర్ల లోతుకు వెళ్ళారనుకోండి, అదే నెంబర్ 4, దాన్నే అబైసల్ జోన్ అంటారు. అక్కడ ఓన్లీ 2 డిగ్రీస్ టెంపరేచర్ అండ్ 600 రెట్లు ప్రెషర్ ఉంటుంది. ఇక్కడ మీకు బాస్కెట్ స్టార్స్, ట్రైఫోర్డ్ ఫిషెస్ లాంటి జీవులు కనిపిస్తాయి. వాటికి హాయి బాయి చెప్పేసి అక్కడ నుంచి 11,000 మీటర్ల లోతుకు వెళ్ళారనుకోండి, అదే నెంబర్ 5, ఇదే సముద్రంలో డీపెస్ట్ పాయింట్. దీన్నే హడల్ జోన్ లేదా మరియానా ట్రంచ్ అంటారు. ఇక్కడ 0 డిగ్రీస్ టెంపరేచర్ అండ్ 1000 రెట్ల అట్మాస్ఫియర్ ప్రెషర్ ఉంటుంది. అక్కడ మీకు యాంపిపాడ్స్ లాంటి జీవులు కనిపిస్తాయి. ఇంకా ఎన్ని రకాల జీవులు ఉన్నాయో ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు. సో ఇక్కడతో మీ టూర్ కంప్లీటెడ్. వాటన్నిటికీ బాయ్ చెప్పి మళ్ళీ పైకి వచ్చేయండి. సో జెన్యున్ గా వీడియో నచ్చుంటే లైక్ చేసి నైస్ అని కామెంట్ చేయండి. అండ్ ఛానల్ నేమ్ ఇంకో ఫ్యాక్ట్ సబ్స్క్రైబ్ కొట్టేయండి.